భీమవరం అనే గ్రామంలో సూరి అనే వ్యక్తి ఉండేవాడు. అతడు బిచ్చగాడు. అతడికి భార్య పిల్లలు ఎవరూ లేరు. అతను ఒక అనాథ. రోజు నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్తాడు. అక్కడ మెట్ల మీద కూర్చొని వచ్చిన వాళ్ళని, అమ్మ ఒక రూపాయి ఉంటే అమ్మా, అమ్మ ధర్మం చేయండి అమ్మా, నేను అన్నం తినక చాలా రోజులు అవుతుంది అని అంటాడు. అప్పుడు గుడి దగ్గరికి వచ్చిన భక్తులు అతడికి తోచినంత సాయం చేస్తూ ఉంటాడు. కానీ అతడికి చాలా అత్యాశ ఎక్కువ. వచ్చిన దాంతో సరిపెట్టుకోడు. ఇంకా ఇంకా వస్తే బాగుండు అనే ఒక దుర్బుద్ధి ఉంది. రోజు అతడు ఇలాగే చేస్తూ ఉంటాడు. భిక్షమెత్తుకుంటూ ఉంటాడు. గుడికొచ్చిన జనాలు అతనిని చూసి జాలి కలిగి ఒక రూపాయో 2 రూపాయలో వేస్తూ ఉంటారు. కానీ అతడికి అది సరిపోదు. ఇంకా ఎక్కువ వస్తే బాగుండేది అనే ఆలోచన ఉండేది. అత్యాశ కలవాడు సూరి. అలా రోజులు గడుస్తాయి. అతడు ఊరి చివర ఉన్న చెరువులోకి వెళ్ళి అక్కడ స్నానం చేసి అక్కడ చెట్టు కింద నిద్రపోతాడు. ప్రతిరోజు గుడి దగ్గరికి వచ్చిన భక్తులు తనకి ప్రసాదం లాంటివి పెడతారు. ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేసిన తర్వాత తింటూ ఉంటాడు. అలా తిన్న తర్వాత కాస్త విశ్రాంతి తీసుకుంటాడు. ఒకరోజు అతడు నిద్రపోతున్నప్పుడు ఎండ బాగా వస్తుంది. అతడికి ఏం చేయాలో అర్థం కాదు. చాలా విశ్రాంతి తీసుకుంటాడు అతడు. చాలా ఎండ కొడుతుంది. సూరి నిద్రపోతున్నప్పుడు ఎండ బాగా కొడుతుంది. అప్పుడు సూరి వెంటనే లేచి, అయ్యో దేవుడా, నాకు ఉండడానికి ఇల్లు లేదు అని అంటాడు. వెంటనే వర్షం కురుస్తుంది. అయ్యో దేవుడా, ఈ వానలో నేను తట్టుకోలేకపోతున్నాను అంటాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు సూరి చాలా ఆశ్చర్యపోతాడు. స్వామి, నా జన్మ ధన్యమైంది అని అంటాడు. అప్పుడు వెంటనే దేవుడు, నీకు ఏ వరం కావాలో కోరుకో అంటాడు. వెంటనే సూరి అతడికి అత్యాశ కలిగి నాకు చాలా ధనం కావాలి అని అంటాడు. వెంటనే ఆయన ధనం ప్రసాదిస్తాడు. అప్పుడు శివుడు, ఈ ధనాన్ని నువ్వు మోయగలిగితేనే ఇది నీతో ఉంటుంది, లేకుంటే మాయమైపోతుంది అని చెప్తాడు. వెంటనే అతడు సూరి మోయడానికి సిద్ధమవుతాడు. కానీ ఆ ధనం అనేది చిల్లర కావడంతో మాయమైపోతుంది. అతడు చాలా నిరాశపడతాడు. అప్పుడు అనుకుంటాడు, అరే నేను అనవసరంగా అత్యాశ పడ్డాను, తినడానికి తిండి ఉండడానికి ఇల్లు కావాలని కోరుకుంటే నాతో పాటే ఉండేవేమో, ఇలా ధనం కావాలని కోరుకొని చాలా అత్యాశ పడ్డాను, ఇది దురాశ దుఃఖానికి చేటు అన్నట్టుగా ఉంది సూరి చేసే పని.